అలాగే వసువులు, వీళ్ళు 8 మంది రూపములతో ఉన్నటువంటి వారు. వాళ్ళ పేర్లు ఒక్కసారి విందాం, ఎందుకంటే దేవతల గురించి గుర్తున్నా గుర్తుకు ఉండకపోయినా శ్రవణం చాలా విశేషం. నామం. వాళ్ళు ధరుడు, ఆహుడు, ప్రత్యూషుడు, ధ్రువుడు, అనిలుడు, ప్రభాసుడు, సోముడు, అనలుడు. వీళ్ళ పేర్లు చూస్తూ ఉంటే ఇవేవో పెట్టిన పేర్లు కావు, ఒక శక్తి విశేషాలను తెలిసిపోతుంది. వీళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు ఈ వసువులు అంటే భూమి, వాయువు, అంతరిక్షము, సూర్యుడు, ద్యులోకము, చంద్రుడు, నక్షత్రాలు, వీటి యందు ఉంటాయి ఈ స్వరూపాలు. అంటే మొత్తం కాస్మోస్ గురించి మాట్లాడుతుందండి హిందూ ధర్మం. వేదమంతా కూడా అనంత అంతరిక్షంలో ఉన్నటువంటి వివిధములైన ఈశ్వర శక్తి విశేషాలు చెప్తుంది. అందుకే భూమి, వాయువు, అంతరిక్షం, సూర్యుడు, ద్యులోకం, చంద్రుడు, నక్షత్రాలు, వీటిని అధిష్ఠించి సంపదలు వాటి ద్వారా ఇచ్చే శక్తుల్ని వసువులు అంటారు. వాటి ద్వారా సంపదలు భూమికి కురిపిస్తారు వీళ్ళు. కానీ వసు అంటే సంపద అని అర్థం. వసుంధర అని పేరు ఎప్పుడైనా విన్నారు కదా. వసువుల్ని ధరించేదంటే భూమికి. ఒక్కటి హిందూ మతంలో గొప్పతనం ఏంటంటే ఒకదానికి ఎన్ని పేర్లు ఉంటాయో ఆలోచించండి.